Kusumahara Kusumahara Kusumahara. Sri కుసుమహరనాథని పాదపద్మములకు నా నమస్సుమాంజలు. అమలాంజలిలోని ఆత్మాహారం అనే ఒక శీర్షిక చదవదలుచుకున్నాను, వినండి. ఆత్మాహారం చిత్రంగా ఉంటుంది. బాల్యం ఎంత ఆనందంగా గడుస్తుందో, యవ్వనం ఎంత శక్తివంతంగా ఉంటుందో, కానీ బాధ్యతలు తల మీద పడగానే మొదలవుతుంది చింత. ఇక ఈ చింత వయసుతో పాటుగా పెరిగి పెరిగి ఎన్నెన్ని రూపాలు దాల్చి మనలను పీడిస్తుందో. ముఖ్యంగా మానసిక బాధలు అంతు చిక్కని రీతిగా మనల్ని వేధిస్తాయి. ఆ వెనువెంట శారీరక వ్యాధులు మనలను ఊపిరి ఉన్నంత వరకు అంటిపెట్టుకుని పీడిస్తాయి. ఇవన్నీ ఎలా వదులుతాయో కూడా అర్థం కాదు, అనుభవించటానికి అంతు ఉండదు. మన బాధలను మనలను వేధించటమే కాక, మన బాధలు మనలను వేధించటమే కాక మన చుట్టూ ఉన్న వారికి కూడా అమితంగా శ్రమ కలిగిస్తాయి. మనలోనూ తట్టుకునే శక్తి పోతుంది. కారణం, శరీరం మనసు పూర్తిగా వశం తప్పిపోతాయి. ఇక నిరాశ పెరిగిన కొలది వీటి నుండి విడివడి హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలిగే ఉపాయమే లేదనిపిస్తుంది. కానీ ఈ విషయంలో శ్రీ హరప్రభువు చెబుతున్నారు, శరీరం గురించి ఏమీ చింతించకండి. ఆత్మాహారంతో అంటే స్పిరిచువల్ ఫుడ్తో మనసును బలంగా తేజోవంతంగా చేసుకోండి. శరీరం దానంతట అదే బాగా ఉంటుంది. ఇది ప్రధానమైన అంశం. శరీరం ఎందుకు బాధలకు ఎర అయిపోతుందంటే ఆత్మకు ఆహారం లేకపోవటమే అని పై ప్రభు బోధ వల్ల బాగా అర్థమవుతోంది. అర్థం లేనిది చింత. ఏదో జరుగుతున్నట్లు, ఏమో పై పడనున్నట్లు ఊహించి దానికి ఏం చెయ్యాలా అని ఏవేవో నిర్ణయాలు చేయటం, అనవసరంగా భవిష్యత్తును గురించి ఆలోచించి భయపడటం, ఇదంతా ఒక రోగం. ఇది మనసుకు పట్టే పెద్ద రోగం. దీని ఫలితమే మన మనసులు కృంగిపోవటము, నిస్తేజమవటము. ఇక శరీరము అనేక రకాలుగా కృంగి కృషిస్తుంది. ఇందుకే హరప్రభువు ఆత్మకు ఆహారం పెట్టుతూ బలంగా తేజోవంతంగా ఉంచుకోమని బోధిస్తున్నాడు. మరి మనము శరీరానికి ఆహారం బాగా పెట్టగలం, పెడుతున్నాం. కానీ ఆత్మకు ఆహారం పెట్టే విషయంలో పూర్తిగా అజ్ఞానమై ఉన్నాం. ప్రభు బోధన గురించి బాగా ఆలోచిస్తే సరిగా వేళకు శరీరానికి ఎలా ఆహారం అవసరమో మనసుకు కూడా నిత్యం ఆహారము అవసరమనే తోస్తుంది.
మనసుకు ఆహారం లేకపోవటం వల్లనే కాబోలు విషప్రాయమైన సాంసారిక చింత పట్టుకొని మనలను వేధిస్తున్నది. ఆత్మకి ఆహారం పెట్టితే అది బలం కలిగి తేజోవంతమవుతుంది, శరీరం కూడా ఆరోగ్యాన్ని కూర్చుకుంటుంది అని హరప్రభు చెప్తున్నారు. అనగా శారీరక ఆహారం కంటే కూడా మనసుకి ఆహారమే ముఖ్యమని మనం ఊహించవచ్చును. మనసు ప్రతిక్షణం పుష్టిగా తేజోవంతంగా ఉండాలంటే దానికి నిర్ణయింపబడిన ఆహారాన్ని అందించాలి. ఇక ఆ మనసు ప్రశాంతంగా, శరీరం కూడా క్రమక్రమంగా తేజోవంతమవుతుంది. శ్రీ హరప్రభు చెప్తున్నారు, యోగులు సమాధి స్థితిలో ఉన్న పురుషులు ఆహారం లేకుండానే లక్షలాది సంవత్సరాలు శరీరాలను పుష్టిగా ఉంచుకోగలిగారని వినే ఉంటారనుకుంటాను. కనుక దేనివల్ల ఆత్మకు ఉన్నతి కలుగుతుందో దానికై విశేషించి ప్రయత్నించండి. శరీరం దానంతట అదే బాగుపడుతుంది. ఇప్పుడు అర్థమవుతోంది, భౌతికంగా ఆహారం లేకపోయినా యోగీశ్వరులు అన్ని సంవత్సరాలు శరీరాలను పుష్టిగా ఉంచుకోగలిగారంటే ఆత్మకు ఆహారం ఎంత అవసరమో మన ఊహకే కాస్త అందుతోంది. విశేషమేమంటే వారు ఆత్మకి ఆహారం ఒక్క క్షణం కాలం కూడా వదలకుండా పెట్టారు. కనుకనే అంత పుష్టిని పొందారు. మనం శరీరానికి రోజులో కొన్ని వేళల్లోనే ఆహారం పెడతాం. కానీ ఆత్మకి అలా వేళలతో సంబంధం లేకుండా అన్ని వేళల్లోనూ ఆహారం పెట్టవలసిందే. ఎంత పెట్టితే అంత మంచిది. అయితే ఏ ఆహారం పెట్టాలో శ్రీ హరప్రభువు చెప్తున్నారు. సాధు మహాత్ములు కానీ శాస్త్రాలు కానీ ఒకే స్వరంతో కృష్ణనామాన్ని గురించి ఎంతగానో చెప్తున్నాయి. కనుక ఎవరైనా ఆత్మకు ఔన్నత్యం బాగా కలగాలని కోరితే నామస్మరణను మరువరాదు. అలా నామరటన వల్ల చేస్తే మీరు <clears throat> ధన్యులవుతారు. నీ ఏ లోటు ఏ బాధ దరికి రాదు. మరియు మీరు తగిన రీతిగా నడిపింపబడతారు, చక్కగా సింగారింపబడతారు. కుసుమహర రెండవ భాగం మరలా విందామా?